సిరికొండ మండల కేంద్రంలోని కుడుదులపేట చౌరస్తాలో ఏఎస్ఐ రవీందర్ ఆధ్వర్యంలో వాహనాల తనిఖీ నిర్వహించారు. లైసెన్స్ లేని వాహనాలకు జరిమానాలు విధించారు. ఏఎస్ఐ రవీందర్ మాట్లాడుతూ మద్యం సేవించి వాహనాలు నడపరాదని, హెల్మెట్ తప్పకుండా ధరించాలని, ద్విచక్ర వాహనదారులు కరపత్రాలు తమ వెంట ఉంచుకోవాలని వాహనదారులకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ రవీంద్రతో పాటు కానిస్టేబుల్ పాల్గొన్నారు.
ఓకే, హెల్మెట్ ఎందుకు పెట్టుకోరా మరి?
క్యాష్ కోసం.
ఫాలో కావాలబ్బా హెల్మెట్. మీ ఆరోగ్యానికి, మీ యొక్క కుటుంబము, మీ తల్లిదండ్రులు ఎంత బాధపడతారో ఏమన్నా జరిగితే. హెల్మెట్ లేకుంటే ఎంత ప్రాబ్లం అవుద్ది మరి ఆలోచించారా బాబు. మీకోసము ప్రజలందరూ బాగుండాలి, ప్రజలు కష్టపడి సంపాదించాలని సంపాదన ఎలాంటి కష్టం నష్టం కలగకుండా మీరు అందరూ బాగుండాలని మా యొక్క సేవాభావం. మీ యొక్క సేవయే మా యొక్క కర్తవ్య నిర్వహణ. That is police. Police అనే వాళ్ళందరూ కూడా యాజ్ ఏ ప్రజలలో మమేకమై మీలో ఒకరిగా మీరందరూ ఉండి, మీ అందరిలో మేము మధ్య నుండి మీరందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తిత్వమే పోలీస్. ఓకే, మీరు బాగుండాలి, తప్పకుండా హెల్మెట్ వాడండి. Thank you.